सिन्दूरारुण विग्रहं त्रिनयनं माणिक्यमौलिस्फुर तारा नायकशेखरं स्मितमुखी मापी नवक्षोरुहं पाणिभ्या मलिपूर्णा रत्नशशकं रक्तोत्फलं विभृतेयं सौम्यां रत्नघर्ष्टरक्तचरणाम् जायते अरुणाम् करुणां तरंगिताक्षिः ध्रुतापाशां कुशपुष्पानचापम् अनिमादिभिरावृताम् मायोक्ये राहमिच्छेव विभावये भवानीम् जायेत् पद्मासनत्तम् विकसितवद्राम पद्मबत्रायताक्षिः हेमाभम् पीतवस्त्रम् पर करकलिता हे रसद हेमपद्मां सर्व आलंकार युक्तम सकलम आभाजातम सर्व संपत्प्रदात्रिम सर्कुम कुमाविलेपना मलिकतुं विकस्तु ऋकाम समं दहसित एक्षनम् साशदाचा पापाशम् कुषाम मसे सजनामोहिनी मरुनामाल्य भूषाम् ब्रह्म जपा कुष्माभासुराम जपा विधोष्मरेजं विकाम ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహమి వివాహాది శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహోం అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలన్నిటికీ కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతి అయినటువంటి రోజులు ఈ మాఘమాసం మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైం బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో పేర్న బట్టి పులి మేక ఆవు పులి ఇట్లాంటివి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్యాభర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం కుజదోషం దీవి ఒకటి షష్టాష్టకాల ఒకటి ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు పెళ్ళికూడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ చూసుకోవాలి ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనము పాట కచేను మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎట్లా ఉంటుంది అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచ్చేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పటికీ ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ ముఖ్యమైనది ఏంటి పెళ్లి జరగాలి అనేటట్లయితే పెళ్లి జరిగితే రేపు పొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలి అంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి దేనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పేది బరువుగా చెప్పేది ఏంటి తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామంత్రి ద్వారా చెప్పాలి వీళ్ళ కలియకుంటుందా ఉండదా విడబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులు కొన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రుద్రుల దగ్గరికి వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం కావాలా అంటే కాదు నేను ఈ పిల్లలైతేనే చేసుకుంటాను లేకపోతే చస్తానంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారేమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతుందా కుదరదా చెప్పండి అడుగుతారు ఇవాళ మీ కుదరదని చెబితే మానుకుంటారంటే మానుకోరు మానుకున్నప్పుడు మంచిగా చెడ చూసుకోవాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి వెళ్ళలేవో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు నెలలు కానీ కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకు టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దానికి తగిన ఫీజు తీసుకొని చెబుతాం ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెల పన్నెండవ రాశి మీనరాశి ఈ మీనరాశి కూడా ఏలనాడు శని మొన్న మార్చి ముప్పైకి రెండు సంవత్సరాలన్నర గడిచిపోయింది ఇప్పుడు ఇంకో సంవత్సరం గడిచిపోయింది మూడు సంవత్సరాలన్నర మూడు సంవత్సరాలన్నర గడిచిపోతే మరి ఏడు సంవత్సరాలన్నర ఉంది మరి మూడు సంవత్సరాలన్నర నాలుగు సంవత్సరాలు ఇంకా ఏలనాడు శని మీకుంది ఈ ఏలనాడు శని వల్ల చాలా ఇబ్బందులు కష్టాలు బాగా ఎక్కువగా ఉంటాయి జన్మ శని అంటే చాలా బాధ ఇక ఈ శని బాధ ఎవడూ పడలేడు పడలేనటువంటి బాధ ప్రాణం తీసుకోవటమో ఆత్మహత్య చేసుకుందాం అన్న పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి అర్ధాస్తమంలో కుజుడున్నాడు జన్మంలో శని ఉన్నాడు కాబట్టి ఈ రాశివాళ్ళు ప్రతిరోజు తప్పకుండా సూర్య నమస్కారం ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఉదయం సూర్యుడు బ్రహ్మ మధ్యాహ్నం సూర్యుడు మహేశ్వరుడు సాయంకాలం పూట విష్ణువు ఈ రకంగా మూడు వేల సూర్య నమస్కారం చేయండి తెల్లవారుజామున సూర్యోదయానికి ముందుగా లేవండి స్నానం చేయండి సూర్యుడి నమస్కారం చేయండి శివాలయానికి వెళ్ళండి శివాలయంలో శివుడికి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి చాలామంది ఏం చేస్తున్నారంటే నవగ్రహాలకు ప్రదక్షిణం అయిన తర్వాత కాళ్ళు కడుక్కుంటున్నారు అట్లా మాత్రం కాళ్ళు కడుక్కోవటం చాలా తప్పు ఆ కాళ్ళు కడుక్కోవడం ఎట్లా ఉంటుందంటే ఒక పెద్ద ఉన్నాడు అనుకోండి చెప్పు తీసుకొని పటామను కొట్టి రెండు కాళ్ళు పట్టుకొని తప్పైందంటే ఎవరినో ఒప్పుకుంటారా నీవు కావాలని చెప్పుబెట్టి కొడితే కాళ్ళు పట్టుకుంటువి చెప్పుబెట్టి కా చెప్పుబెట్టి కొట్టి కాళ్ళు కడుక్కున్నట్టు కాళ్ళు పట్టుకున్నట్టు ఉంటుంది కాళ్ళు పట్టుకున్నా క్షమించరు అట్లాగే నువ్వు నవగ్రహాల గుళ్ళో పోయి కాళ్ళు కడుక్కుంటే నువ్వు దేవుడి గుళ్ళోకి పోయినా పోకపోయినా పర్వాలా దేవుడు పూజ చేయించకపోయినా పర్వాలా కాళ్ళు కడుక్కుంటే మహాపాపం చేసిన వాడు పోతావు కాళ్ళు ఎక్కడ కడుక్కుంటావు ఏదైనా తొక్కామనుకుంటే పక్కన కడుక్కుంటాం ఏ బాత్రూమ్లోకి పోతే కనుక్కుంటాం ప్యాస్ పోసుకుంటే ఏ కాళ్ళ మీద పడ్డాయి అనుకుంటే కాళ్ళు కనుక్కుంటాం చెడు ఏదైనా తగిలిందంటే కాళ్ళు కడుక్కుంటాం దేవుడు చెడువాడు చెడువాడు కాదు మంచివాడు అందరినీ రక్షించేవాడు భగవంతుడు అటువంటి భగవంతుడు పోయి కాళ్ళు కడుక్కోవటం నవగ్రహాల గుళ్ళో పోయి కాళ్ళు కడుక్కోవటం విపరీతంగా చేస్తున్నారు నూటికి తొంభై మంది అదే చేస్తున్నారు చాలామంది అడుగుతారు గుళ్ళో ఉండగా ఏమండి పనికిరాదు రాదు కళ్ళు కడుక్కోవద్దు అంటే మళ్ళీ చూసి ఇంతమంది కడుక్కోవచ్చు అంటే ఏం చెబుతున్నాడు ఈయనకేం తెలుసులే అని నా వెనకగా నన్ను చూడ నేను చూడకుండా ఉండేట్టుగా కాళ్ళు కడుక్కుంటారు అట్లా కాళ్ళు కడుక్కుండి గుళ్ళోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుండే బదులు గుడికి పోవడం మానేయండి తప్పలేదు గుళ్ళో పోయి కాళ్ళు కడుక్కొని ఉన్న బాధకి విపరీతమైన బాధ తెచ్చుకున్నట్టు అవుతుంది దేవుణ్ణి ద్వేషించినట్లు అవుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు నవగ్రహాల గుళ్ళో శివాలయంలో ప్రదక్షిణం చేయడం చాలా అవసరం అర్ధాష్టమ శనికి జపం చేయించుకోవటం గురువుకి జపం చేయించుకోవడం శనికి పంతొమ్మిది వేలు గురువు పదహారు వేలు జపం చేయించుకోండి నల్ల నువ్వులు శనగలు దానం ఇవ్వండి మీ డేట్ ఆఫ్ బర్త్ చూపించుకోండి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం ఎట్లా ఉందో చూపించుకొని జాగ్రత్తగా ప్రవర్తించండి ఇప్పుడు చెప్పబోయేది అందరికీ ఏమిటంటే రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఎవరికి ఏ రాశి వాళ్ళకి కూడా పూర్తిగా బాగున్నది అని చెప్పడానికి ఎక్కడ అవకాశం లేదు ప్రపంచ దేశాలకే బాగాలేదు ప్రపంచ దేశాలకు ఇబ్బంది వస్తే మనకేమవుతుంది యుద్ధాలు విపరీతమైన అంతర్యుద్ధాలు ఈ అంతర్యుద్ధాల దగ్గర ఉప్పు దగ్గర నుంచి ప్రతి వస్తువు రేటు పెరుగుతుంది నీవు చేసే ఉద్యో ఉద్యోగంలో కానీ నీవు చేసే వ్యాపారంలో కానీ వచ్చే ఆదాయం అన్న పెరుగుతుందా పెరగదు ఆదాయం మాత్రం తక్కువే ఉంటుంది కానీ ఈ ఆదాయం ఏమో తక్కువ ఖర్చు ఎక్కువ పైన ఈ వా వాతావరణం బాగాలేదు విపరీతమైన వర్షాలు కురిసినాయి రేపు రాబోయే కూడా విపరీతమైన ఎండలు కాస్తాయి దీనివల్ల రోగాలు వ్యాధులు ఎక్కువ అవటం జనానికి మందులు ఎక్కువ అవుతాయి ఖర్చులు ఎక్కువ అవుతాయి కాబట్టి ఈ రాశివాళ్ళు ప్రతివాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ప్రతి రాశి కూడా తప్పనిసరిగా మీ జాతకాలు చూపించుకోవడం చాలా అవసరం జాతకం చూపించుకొని దానికి తగినట్టుగా మీరు ప్రవర్తిస్తే మీకు ఎంతైనా మంచిది అట్లా కాకుండా ఏదో చెప్పాడులే విన్నాములే అని అనుకునేటట్లయితే మేము చెప్పి మీకు ఏమీ ఉపయోగం లేదు మీరు అందరూ బాగుండాలని ఉద్దేశంతో మీ జాతకాలు చెప్పడం జరుగుతుంది కానీ ఏదో మీ దగ్గర డబ్బులు వస్తాయి డబ్బులు తీసుకుందా ఉద్దేశంతో జాతకాలు చెప్పే విషయం కాదు ఎందుకంటే మా బోటి వయసు వాళ్ళు స్వార్థంతో ఏది చెప్పరు నా వయసు ఎనభై సంవత్సరాలు ఈ వయసులో మీ దగ్గర ఏదో డబ్బులు కాజేయాలి మాత్రం మేము చెప్పం కాబట్టి మీరు చెప్పింది బాగా అర్థం చేసుకోండి ఏమవుతుందంటే అంతా మునిగిన తర్వాత ఏమనుకుంటే లాభం ఒక శాస్త్రం చెప్పుంది కరివి మీద మింగిన వెలగ పండు కరణిని సుమతి అని ఏనుగ వెలక్కాయ మింగుతుందండి వెలక్కాయ మింగేటప్పుడు గుజ్జు ఉంటుంది ముడ్డమ్మడి వెలక్కాయ పడుతుంది అది పడేటప్పుడు వెలక్కాయలో గుజ్జు ఉండదు డబ్బు వచ్చేటప్పుడు ఐశ్వర్యం వచ్చేటప్పుడు దాని అందరూ వచ్చేస్తుంది లక్ష్మి చంచలమైంది లక్ష్మి ఇచ్చే ఐశ్వర్యం ఏదో రోజు పోయేదే చంచలమైంది ఈశ్వరుడు ఇచ్చే ఐశ్వర్యం శాశ్వతంగా నిలబడేది కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఈశ్వరుడిచ్చే ఈశ్వర్యమా లక్ష్మి ఐశ్వర్యమా ఈశ్వర్యమా లక్ష్మి చెంచలమైంది కాబట్టి మీరు జాగ్రత్త ఎంత పడితే ఉన్నప్పుడు జాగ్రత్త పడాలి పోయిన తర్వాత జాగ్రత్త పడితే ఏమి లాభం ఉన్నప్పుడు పోకుండా జాగ్రత్త పడండి అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తున్నాం శ్రీకళ్యాణ గుణావహం మన ఇంట్లో మంచి శుభకార్యాలు జరగాలి శ్రీకళ్యాణం సీతారాముల కళ్యాణం చేస్తాం అది చేసిన తర్వాత మన ఇంట్లో శుభకార్యాలు చేస్తాం అందువల్ల సంవత్సరాది వచ్చిన తర్వాత ముందు పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం చేసేటప్పుడు దేనికి చేస్తున్నా అనే శ్లోకం ఉంది కళ్యాణ గుం మనం ఎప్పుడు కూడా మన ఇంట్లో శుభకార్యాలు జరగాలి బాధలు ఉండకూడదు మరి కష్టం ఏడుపు మర్చిపోలేనటువంటి బాధలు లేకుండా బాగుండాలి రిపుహరం శత్రుత్వం ఎవరితో మనకు లేకుండా ఉండాలి రిపుహరం దుస్వప్న దోషాపహం చెడు కళలు వస్తాయి రాత్రి వచ్చిన కళ లేచి కూర్చున్న తర్వాత నిజంగా జరిగినట్లే ఉంటుంది నిజంగా జరిగింది ఎవరో చచ్చిపోయినట్లు కళ కాదు చచ్చిపోయినారు ఎలా ఈ కళగా నవదా అంటే నమ్మడు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళు బాగున్నారనే అన్న తర్వాత కూడా బాధపడతాం దుస్వప్న దోషాపహం దుస్వప్నాలు రాకుండా ఉంటాయి మరి శ్రీకళ్యాణం శుభం జరగాలి రిపుహరం శ్రీకళ్యాణ గుణాభావం రిపుహరం శత్రుత్వం లేకుండా ఉండాలి దుస్వప్నాలు రాకుండా ఉండాలి దుస్వప్న దోషాభావం గంగా స్నానం విశేష పుణ్య ఫలం గంగ ఎవరు ఈశ్వరుడు నెత్తిన పెట్టుకున్నాడు ఈశ్వరుడి నుంచి గంగ వచ్చింది ఆ వచ్చింది హరిద్వార్ అంటారు హరిద్వార్ అంటే విష్ణుమూర్తి పాదాల దగ్గరికి ఆ గంగని వదిలాడు ఆ గంగలో స్నానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది గంగా స్నాస స్నాన విశేష పుణ్య ఫలితం గోదాన పుణ్యం తుల్యనరుణము ఆవు దూడతో కూడిన ఆవుని దానమిస్తే చాలా విపరీత విశేషమైన పుణ్యం వస్తుంది గోదాన తుల్యనుడము తర్వాత ఆయుర్వృద్ధి శుభకరం ఆయుష్ పెరుగుతుంది సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళుగా ఉంటారు బాగా పైకొస్తారు సంతాన సంప సంపత్కరం శ్రీకళ్యాణ గుణావహం నిపుహరం దుస్వప్న దోషాపహం నానాశాస్త్ర పుణ్య భరదము ఎన్నో శాస్త్రాలు మనం చూడకపోయినా చదవకపోయినా ఎన్నో శాస్త్రాలు చదివినటువంటి ఫలితం వస్తుంది నానాశాస్త్ర పుణ్య భరదం గోదాన తుల్యం రుణం ఆయుర్వృద్ధిత ఉత్తమం ఆయుష్ పెరుగుతుంది ఆయుర్వృద్ధిత ఉత్తమం సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళు అవుతారు సంతాన సంపత్కరం శాస్త్ర సాధనం అన్ని శాస్త్రాలు అవుతుంది నానా శాస్త్ర సుధా సుసాధనం పంచాంగం ఆకర్ణితాం ఈ పంచాంగం వింటే సంవత్సరాది పండుగ రోజున అంత విశేషమైన ఫలితం వస్తుంది సరే ఆ రోజున దేవుడికి దీపారాధన చేసి పూజ చేస్తాం పూజ చేసిన తర్వాత పచ్చడి అంటారు పచ్చడి కాదు వేప ప్రసాదం వేప చేదు మామిడికాయ పులుపు తర్వాత వేప చేదు కాదు చే వేప పువ్వు వగరు ఉంటుంది ఒగరు పులుపు చేది చేదు పులుపు అనేదానికి మామిడికాయ పులుపు తీపికి బెల్లం వేస్తున్నారు తేనె వేయాలి ఇది అంతా కలిసి చేదు వగరు పులుపు తీపి ఇవన్నీ కూడా చూడాలి మరి ఏదైనా మనం శుభకార్యం చేసుకుంటే తీపి పెడతాం తీయగా ఉంటే సంతోషంగా ఉంటుందని చేదు అంటే ఏదైనా చెడు జరిగితే చేదు ఇట్లాంటి చేతులన్నీ కూడా వస్తుంటాయి మంచి చెడులన్నీ కూడా ఓర్చుకొని ఈ సంవత్సరం అంతా మనం బాగుండటం కోసమని సంవత్సరాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం కూడా చెప్పబడుతుంది ఇది చెప్పింది బాగా గుర్తుపెట్టుకోండి పంచాంగ శ్రవణం తప్పనిసరిగా సంవత్సరాది పండుగ చేయండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి